ప్రకృతితో నా అనుబంధం. నాకు ముందు నుంచి ప్రకృతి అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా ఇంటి ముందు కూర్చుని నేను చిరు చీకటిలో తెల్లవారుజామున చదువుతూ ఉంటే నెమ్మదిగా సూర్యోదయం అయి ఆ చీకటి ఒక్కొక్క పొరగా విడుతూ వచ్చి ఎదురుకుండా ఉన్నవన్నీ కనిపిస్తూ ఉంటే, సూర్యుడు ఎర్రటి రంగులో పైకి లేస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉండేది ఆ దృశ్యం. దాన్ని ప్రతిరోజు మైమరిచి చూస్తూ ఉండేదాన్ని. కొన్నాళ్ళు అయ్యాక నేను ఎంఏ ప్రెసిడెన్సీ కాలేజీలో ఇంగ్లీష్ లిటరేచర్లో చేరాను. మా కాలేజీ క్లాస్ రూము రెండవ అంతస్తులో ఉండేది. ఆ రెండవ అంతస్తు నుంచి రోడ్డు, రోడ్డు మీద వెళ్ళే వాహనాలు, దాని తర్వాత ఇసుక, దాని తర్వాత ఎగిసిపడే సముద్రపు అలలు చూస్తూ ఉండేదాన్ని. ఒక కంట ప్రకృతిని చూస్తూ, ఒక చెవితో ప్రకృతి అందాల గురించి రచించిన రొమాంటిక్ పోయట్స్ కవితలు వింటుంటే నా జన్మ ధన్యమైంది అనుకుంటూ ఉండేదాన్ని. సముద్రం నీలి సముద్రంగా మనం నేర్చుకుంటాం, కానీ ఎన్ని రంగులుగానో మారుతూ ఉండేది ఆ సముద్రం. అలా ప్రకృతిని ఆరాధిస్తూ ఉండేదాన్ని. తర్వాత నేను మంతెన సత్యనారాయణ రాజు గారి పుస్తకాలు కొన్ని అనువదించాను. ప్రకృతి ఆరాధించి వదిలేది కాదు, ప్రకృతి మనకెంతో ఉపయోగకరంగా ఉంటుంది, మనం దాని నుంచి దూరంగా వచ్చేసాము, సూర్యుడు మనకి శక్తినిస్తాడు అని తెలుసుకుని ఆశ్చర్యపోయాను. ఇంకొన్ని సంవత్సరాలు అయ్యాక వేదాంతం నేర్చుకున్నాను. వేదాంతానికి వచ్చాక ప్రకృతి మనకి ఉపయోగకరమే కాదు, ఆరాధించేదే కాదు, ప్రకృతి పూజనీయం, ప్రకృతిని మనం పూజించాలి అని తెలుసుకుని ఇంకా ఆశ్చర్యపోయాను. ఋతువులు మారుతుంటే దానికి పూజ చెయ్యాలి అని, వర్షంలో అన్ని దశలకి పూజ చేయాలని, సూర్యుడు మనకు కనపడే ప్రత్యక్ష దైవం, భగవంతుడు సూర్యుని ఆకారంలో వస్తున్నాడు కాబట్టి మనం ముందే లేచి ఆయనకి నమస్కారం చేయాలని, పూజ చేయాలని తెలుసుకుని ఇంత అద్భుతం దాగి ఉందా అని చాలా మురిసిపోయాను.